అమ్మవారి దయవల్ల తొంభై ఎనిమిదవ సౌందర్యలహరి పారాయణం ఈరోజు శుక్రవారం సందర్భంగా మరిపెడలో కందిబండ రూపారాణి ఆంటీ వాళ్ళ ఇంట్లో సౌందర్యలహరి పారాయణం జరిగింది అమ్మవారి దయవల్ల. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం ఘం గణపతయే నమః. ఓం ఘం గణపతయే నమః. యపటే నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షణ్మిర్మస్మై ఫలం లభేత్. సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతః స్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహభవం విరతి జడానాం చైతన్య స్తబకమకరందశ్రుతిజరి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలదౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. త్వదన్యాపాణిభ్యాం అభయవరదో దైవతగణా త్వమేకా శక్తి కామః క్షితిరధరవీశీతకిరణ స్మరోహంస శక్ర తదను చ పరామారహరయ అమీవృల్లేకాభి త్రిసృభిరవసానేషు ఘటిత భజంతే వర్ణాస్తే తవ జవని నామావయవతాం స్మరం యోనిం లక్ష్మీం త్రిదయమిదమాదౌ తవ మనో నిదాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికా భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయ శివాగ్నౌ జువంత సురభిఘృతధారాహుతిశతై శరీరం త్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనగం అతశేషాశేషి త్యయముభయ సాధారణతయా సత్తస్యువాం సమరస పరానందపరయో మనస్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసి త్వమాపస్వం భూమి. శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. త్రిలోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం శివ ఓం నమః శివాయ. బ్రహ్మముఖమున జనించిన శివుని కథలు అతి మధురం హర ఓం నమః శివాయ. ప్రణవం నమః శివాయ యోగం నమః శివాయ శిఖరం నమః శివాయ నిఖిలం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే శివ ఓం నమః శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం హర ఓం నమః శివాయ. పుష్పం నమః శివాయ పత్రం నమః శివాయ ధూపం నమః శివాయ దీపం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. హాలాహలమే కాల సముద్రము చిందించిన ఆ క్షణము శివ ఓం నమః శివాయ. పానము చేసే హాలాహలము లోకము కాంచెను శివుడు హర ఓం నమః శివాయ. నాదం నమః శివాయ తాళం నమః శివాయ రాగం నమః శివాయ భావం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. అసురుల గురువు శుక్రాచార్యుడు శివునితో తలపడి కోడే శివ ఓం నమః శివాయ. ముల్లోకములే శంకరుడే అని శివశక్తిని కొనియాడే హర ఓం నమః శివాయ. నాదం నమః శివాయ భారం నమః శివాయ నాదం నమః శివాయ భావం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. అసురుల గురువు శుక్రాచార్యుడు శివునితో తలపడి కోడే శివ ఓం నమః శివాయ. ముల్లోకములే శంకరుడే అని శివశక్తిని కొనియాడే హర ఓం నమః శివాయ. ప్రణవం నమః శివాయ స్మరణం నమః శివాయ మంత్రం నమః శివాయ ధ్యానం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. శ్రీ గౌతముని నామమే పొందే గోదావరి ప్రవహించే శివ ఓం నమః శివాయ. ఈశ్వర కృపతో గౌతమి నదిగా ఈ భూమినే అలరించే హర ఓం నమః శివాయ. నిఖిలం నమః శివాయ అఖిలం నమః శివాయ సకలం నమః శివాయ భువనం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. శివుని కరుణతో అనసూయకు దుర్వాసుడు జనించే శివ ఓం నమః శివాయ. అతని కోపమే జగతికి మేలట ఇది శంకరుని లీల హర ఓం నమః శివాయ. శబ్దం నమః శివాయ శ్రావ్యం నమః శివాయ తీర్థం నమః శివాయ క్షేత్రం నమః శివాయ నమః శివాయ నమః. హితాయ చ జగదితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కీర్తనం శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్యతే వీర సర్వపాపహరం శివం. ఘృతక్షీరప్రదాగావో ఘృతయోన్యో ఘృతోద్భవ ఘృతనద్యో వర్త స్థామే సంతు సదా గృహే. ఘృతమే హృదయే నిత్యం ఘృతనాభ్యాం ప్రతిష్ఠితం. ఘృతం సర్వేషు గాత్రేషు ఘృతమే మనసి స్థితం. గావో మమ వ్రతో నిత్యం గావ పృష్ఠత ఏవ చ. గావో మే సర్వత చైవ గవాం మధ్యే వసామ్యహం. ఇత్యాచమ్య జపేత్యాయం ప్రాతశ్చ పురుషః సదా. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము. పద్మరాగముల సువర్ణమనులు పది ఆమడల పొడవు నగలవు మధుర వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసు పూజిత సద్గుణవర్షిణి శాంతయుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదపాలయ మాం ఆదిలక్ష్మి సదపాలయ మాం. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాస నమో దేవ్యై సుభద్రాయై కన్యకాయై నమో నమః. శుభం కురు మహాదేవి వాసవ్యై చ నమో నమః. జయాయై చంద్రరూపాయై చండికాయై నమో నమః. శాంతి మావనో దేవి వాసవ్యై చ నమో నమః. నంద శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ నామ వరాననే. ఓం నమ ఇతి. హర హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచదశోऽధ్యాయః.
దశోధ్యాయः పురుషోత్తమయో యోగః.
పురుషోత్తమ ప్రాప్తి యోగః. శ్రీ భగవాన్ ఉవాచ.
శ్రీభగవాన్ ఉవాచ.
ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్.
ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్.
అథ చోర్ధం ప్రసృతస్య శాఖ.
యదూలం ప్రసతాశ
గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగ రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ ఆద వజ్ర అరుధ్వజ విరాజ కాందే ముంజై జనవూజాజ శంకర సువనా కేసరి నంద తేజ ప్రతాప మహాజగవంద విద్యావాన గుణియతి చాతుర రామ కాజ కరివే కో ఆతు ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియ ఇది కావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్రికే కాజ సంహారే లాయ సజీవన లఖన జియాయే. కాంతాయ నిధయే నిధయే నిధే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. పూర్ణాదేవి అర్చించునమ్మ నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. అన్నపూర్ణాదేవి అర్చించునమ్మ నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. శ్రీ విశ్వనాథుడే విచ్చేయునంట, శ్రీ విశ్వనాథుడే విచ్చేయునంట, మీ ఇంటి ముంగిట నిలుచుండునంట, మీ ఇంటి ముంగిట నిలుచుండునంట.
అన్నపూర్ణాదేవి అర్చించునమ్మ, నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. నా తనువు ఓ తల్లి నీ సేవ కొరకు, నా తనువు ఓ తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు, అర్పింతునోయమ్మ పై జన్మ వరకు.
వాళ్ళకు కూడా అందరిని ముట్టిమను. అనుష
నా వడలు అచలాంశ అన్నపూర్ణాదేవి అర్చించునమ్మ, నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ.
వదినా,
నా వడలు ఉదకాంక్ష నీ వీడు చేరి, నా వడలు ఉదకాంక్ష నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి.
ఇక్కడ పట్టు. అటు పెట్టు ఊదుబత్తి చిన్నగా.
అన్నపూర్ణాదేవి అర్చించునమ్మ. విరజాజులతో జగదేక మాతను కొలచే జయ హారతులివ్వరే, జే జేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచే జయ హారతులివ్వరే, జే జేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. ఆరాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా పద్మావతి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా పద్మావతం.
శుక్రవారం సందర్భంగా మరిపెడలో కందిబండ రూపారాణి ఆంటీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి శ్రావణి, ఆ అమ్మాయి సౌందర్యలహరి పారాయణం చేసింది అమ్మవారి దయవల్ల. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.